ఆత్మీయ బిడ్డల్ని గాను. శరీర బిడ్డలు మంచోళ్లే, నువ్వు చస్తే ఆ బాక్సులో నిన్ను పెట్టి బయట ఆస్తులు మ్యాటర్ మాట్లాడుకుంటా ఉంటారు. చిలకలూరుపేటలో పేరు మోసిన అధికారి ఒక ఆమె పోయింది. అప్పుడే పోయా నేను ఎందుకో. టెంట్ కింద బాక్స్ పెట్టి బాక్సులో బాడీని పెట్టారు, ఒక్కడు లేడు ఆడ. పేరు మోసిన పెద్ద అధికారి పోయింది. పేరు చెప్పనులే, వాళ్ళు ఇంటి మళ్ళీ గందరగోళం అయిపోతారు. ఒక్కడు లేడు, మొత్తం ఇంట్లో ఉన్నారు, పెద్ద ఇల్లు లోపల ఉన్నారు. ఎట్లున్నారు తెలుసా? ఫైటింగ్ సీన్లో ఉన్నారు, డిస్కషన్లో ఉన్నారు, పంపకాలు. అరే శవం దగ్గర కనీసం ఒకడు ఉండి ఏడవకపోతే ఫీలింగ్ బాగుండదని అని అనుకోవట్లా, ఎవడు లేడు. ఒక ఆత్మీయ నాయకుడు కన్ను మూస్తే ప్రవాహం వల్లే ప్రజలు వచ్చి క్యూలో నిలబడి ఏడుస్తున్నారండి.